నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. పాకిస్తాన్లో ఏకదాటిగా రైల్నే హైజాక్ చేశారు. ట్రైన్ని హైజాక్ చేయటం విమానాల వరకు నోటెడ్. అయితే వ్యక్తుల్ని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. కానీ ఒక రైల్ని హైజాక్ చేసి మిలిటెంట్లు, బలూచిస్తాన్ మిలిటెంట్లు అంటే ఏంటి, ఆ దేశ విభజన జరగాలని కోరుకునేటువంటి అక్కడి వేర్పాటు వాదులు దోలుతీరింది. ఎందుకంటే పాకిస్తాను ఇండియాను విభజించాలని ఆల్రెడీ పాకిస్తాన్ విభజింపబడి వెళ్ళింది. పోరాడి మతరాజ్యం కావాలి అని వెళ్ళారు ఆనాడు జిన్నా. వెళ్ళిన తర్వాత మొత్తం ఆగామం చేశారు ఆ దేశాన్ని, తీవ్రవాద దేశంగా మార్చారు. భారతదేశం మీద విపరీతంగా దాడులు, దౌర్జన్యాలు, మత కలహాలు, మతోన్మాదాలు, ఇక్కడ వాళ్ళని రెచ్చగొట్టడము. చూడండి, భారతదేశంలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ ఆడితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు పాకిస్తాన్ గెలవాలని కోరుకుంటారు. అంటే పాకిస్తాన్ అలా తయారు చేసింది ఇక్కడ. ఇప్పుడు ఏమైంది, వాళ్లకు ఎవరినైతే పోషించి, తీవ్రవాదాన్ని పోషించి ఎవరినైతే మోసిందో పాకిస్తాన్ భారతదేశానికి వ్యతిరేకంగా, వాళ్ళు క్రమక్రమంగా మారిపోయి పాకిస్తాన్కి వ్యతిరేకంగా తయారయ్యారు. ఇప్పుడు మా దేశాన్ని విభజించాలని వాళ్ళు కోరుతున్నారు. అక్కడ బలూచిస్తాన్ అనేటువంటి ప్రాంతాన్ని ఒక దేశంగా విభజించాలని కోరుతున్నారు. మిలిటెంట్ తయారయ్యారు. తీవ్రవాదం పాకిస్తాన్ మీదకే మరి రెచ్చిపోతుంది. ఇదంతా పాకిస్తాన్ చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధం. అంటే ఈ ఒక సంఘటన వల్ల పాకిస్తాన్ ఏదో సర్వనాశనం అయిపోతుందని నేను చెప్పట్లేదు. ఎప్పటికైనా పాకిస్తాన్కి తీవ్రవాద ప్రభావం ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళను కూడా పాకిస్తాన్ బాగా ప్రోత్సహించింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు తాలిబాన్లు ఎవరైతే ఉన్నారో వారికి స్వరాజ్యం వచ్చిన తర్వాత వారు అమెరికా దళాలు వెళ్ళిపోయి వారు రాజ్యాన్ని మొత్తం స్వాధీనం చేసుకున్న తర్వాత క్రమంగా మారారు వాళ్ళు. ఒకప్పుడు తాలిబాన్లు వేరు, ఇప్పటి తాలిబాన్లు వేరు. అధికారం చేజిక్కించుకున్న కొత్తలో మాత్రం తాలిబాన్లు రెచ్చిపోయి కొంచెం ఇబ్బంది పెట్టారు. కానీ క్రమక్రమంగా అంతర్జాతీయ సంబంధాలను దృష్టిలో పెట్టుకొని వారిలో మార్పు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్నే వ్యతిరేకిస్తున్నారు. తీవ్రవాద కార్యకలాపాలు కూడా తగ్గించుకుంటున్నారు. వారు ఇప్పటికీ ఆయుధాలు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఆఫ్ఘనిస్తాన్లో, కానీ హింసకు కొంచెం దూరంగానే ఉంటున్నారు. భారతదేశంతో సఖ్యతగా ఉంటున్నారు. భారతదేశం కూడా ఆఫ్ఘనిస్తాన్తో సఖ్యతగా ఉంటుంది. వారికి కావలసినటువంటి సహాయం కూడా అందించడం జరుగుతుంది. ఇది మన దేశ విధానం. ఇదే నేపథ్యంలో పాకిస్తాన్ ఏం చేసింది, ఆఫ్ఘనిస్తాన్ వారిని ప్రోత్సహించి, తీవ్రవాదాన్ని ప్రోత్సహించి మన దేశం మీదకి ఉసిగొల్పి అమెరికాతో వారు పోరాడుతున్నా సరే వారికి సపోర్ట్ చేసి బిన్ లాడెన్కు షెల్టర్ ఇచ్చి, ఇంతే కాకుండా మన దగ్గర ఉన్నటువంటి దావూద్ ఇబ్రహీంకు అక్కడ షెల్టర్ ఇచ్చి, మరి సరిహద్దులో, కాశ్మీర్ సరిహద్దు నుంచి తీవ్రవాదులు ఇక్కడికి పంపించి భారతదేశాన్ని నానా బాధలు పెట్టి భారత ప్రజల్లో ఐక్యతని లేకుండా చేస్తూ ఇక్కడ మతోన్మాద కార్యక్రమాలకు అక్కడ సపోర్ట్ చేస్తూ పాకిస్తాన్ వాళ్ళు, ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ వాళ్ళు రెడీ అయ్యారు ఓ ట్రైన్ని హైజాక్ చేయటువంటి మాటల. ఎందుకంటే ట్రైన్ అనేది ఈజీగా దొరికిపోతుంది కదా, ఫ్లైట్ అంటే దొరకదు. ట్రైన్ ఈజీగా పట్టాల మీద తప్ప వేరే వెళ్ళలేదు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ రైలు మార్గాలు ఉన్న గుహల ద్వారా వెళ్ళి ఆ క్రమంలో ఆ ఒక సురక్షితమైన ప్రదేశాన్ని చూసుకొని హైజాక్ చేశారు. సరే, మిలిటరీ వచ్చింది, పాకిస్తాన్ మిలిటరీ, సైన్యం, పోలీసు అంతా వచ్చి ఈ మిలిటెంట్లు 30 మందిని కాల్చిపడేశారు. తర్వాత వాళ్ళు కూడా జాగ్రత్తగా రక్షించారు, జాగ్రత్తగా డీల్ చేశారు. ఈ దళాలు, వీళ్ళు మిలిటరీ వాళ్ళు అటు సిద్ధంగా ఉండి మిలిటెంట్లని లొంగ తీసుకోవటానికి, మిలిటెంట్ని మరి నాశనం చేయటం కోసం గట్టి ప్రయత్నం చేశారు. మిలిటెంట్లు కూడా అదేవిధంగా తిరగబడి వారి జాగ్రత్త వారు పడ్డారు, వారు పోరాడారు. సరే, పోరాటంలో ఎవరు గెలిచారు, ఎవరు గెలవలేదా, కొంతమందికి నష్టం జరిగినా కొన్ని ప్రాణాలు పోయినప్పటికి కూడా చాలామంది సురక్షితంగానే ఉన్నారు ప్రయాణికులు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇది భస్మాసురు రాస్తా ఉంటారు కదా, సేమ్ భస్మాసురుడికి వరమిస్తే, దేవుడు వరమిస్తే ఏమైంది? ఆ దేవుడి మీదకే ప్రయోగం చేయబోయాడు. చివరికి తన నెత్తిన తను చేయి పెట్టుకొని చనిపోయాడు. ఇది కథ నిజమే, వేరే విషయం, ఇదైతే అందరికీ తెలుసు. అదేవిధంగా పాకిస్తాన్ ఏం చేసింది, భారతదేశం మీదకి ఉసికొల్పాలని అక్కడ తీవ్రవాదాన్ని బాగా ప్రోత్సహించి పోషించి మరి మనం మన దేశాన్ని పాడు చేయాలని అనుకుంటుంటే చివరకు అక్కడే వాళ్ళకే ఏకుమేకయ్యారు. సరిపోయింది కదా. అందుకోసం ఎవరైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి మతస్థులైనా సరే ఎవరైనా సరే తీవ్రవాదం వైపు మొగ్గు చూపొద్దు. అదేవిధంగా ఏ దేశమైనా సరే తీవ్రవాదాన్ని ప్రోత్సహించొద్దు. అదృష్టవశాత్తు భారతదేశం తీవ్రవాదాన్ని ప్రోత్సహించే దిశగా ఎప్పుడూ లేదు. ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఇప్పుడు బీజేపీ ఉంది, గతంలో కాంగ్రెస్ ఉంది. మన దేశంలో తీవ్రవాదాన్ని ప్రోత్సహించిన దృక్పథంతో అయితే ఈ పార్టీలు ఏవీ లేవు. మన దేశం సురక్షితంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా వివిధ వర్గాల, వివిధ మతాల ప్రజలు కూడా వారు మతోన్మాదం వైపు, మత ఛాందసం వైపు, తీవ్రవాదం వైపు మొగ్గు చూపొద్దు. చూపితే ఎప్పటికైనా సరే రివర్సే, ఏదో ఒక రోజు రివర్స్ అవుతుంది. కాబట్టి అందరూ సఖ్యతగా మన దేశంలో ఉండాలి. పాకిస్తాన్ కూడా మారాలి. పాకిస్తాన్ మారాలంటే నేను ఇక్కడ నాలుగు మాటలు చెప్తే పాకిస్తాన్ మారదు. కానీ పాకిస్తాన్ తీవ్రవాద దేశం, తీవ్రవాదులకు అనుకూలంగా ఉండి మన దేశం మీద ఉసికొలిపింది, ఇప్పుడు వాళ్ళు నెత్తిన వాళ్ళే చేపట్టుకునే పరిస్థితి తెచ్చారని మనం మన వాళ్ళకైనా ఇక్కడ తెలియాలని నేను ఈ ప్రస్తావన తెచ్చాను. ఏ దేశమైనా సరే ప్రశాంతంగా ఉండాలి, మన దేశం ప్రశాంతంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలనే సామెత ఉంది కదా, అది మన భారతదేశానికి వర్తిస్తుంది, భారతీయులకు వర్తిస్తుంది. నేను అదే కోరుకుంటున్నాను. Thank you very much.